నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా తుగ్గలి గ్రామంలో రామాలయం గుడి దగ్గర సబ్సిడీ పప్పు శనగ విత్తన పంపిణీ ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్ రైతుల సంక్షేమమే ప్రభుత్వ ధ్యేయమని, రైతులు వ్యవసాయ అధికారుల సూచనలు సలహాలు పాటించి వ్యవసాయంలో అధిక దిగుబడులు సాధించాలని ఎమ్మెల్యే కె శ్యామ్ కుమార్ మాట్లాడుతూ రైతుల సంక్షేమానికి ప్రభుత్వం అధిక నిధులు ఖర్చు చేస్తోందన్నారు. వైసీపీ గవర్నమెంట్లో నిలిచిపోయిన సబ్సిడీ డ్రిప్ పరికరాలు కూటమి ప్రభుత్వం వచ్చిన తరువాత 90% సబ్సిడీతో రైతులకు అందజేస్తున్నామన్నారు. రైతులకు సకాలంలో సబ్సిడీ విత్తనాలు, ఎరువులు అందజేసి ఆదుకుంటామని తెలిపారు. ఈ కార్యక్రమంలో తుగ్గలి నాగేంద్ర, వెంకటపతి, మనోహర్ చౌదరి, రైతులు, టీడీపీ నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మన పత్తికొండ డివిజన్ టాప్ సార్, 14 వచ్చినాయి సార్ ఇక్కడ స్టేట్లోనే సార్.
Very good, very good. అంటే యాక్టివ్ ఎన్ని ఉన్నాయి
యాక్టివ్ అన్నీ యాక్టివ్ ఉన్నాయి సార్.
ఇప్పుడు? పైలట్ ఎవరు ఇక్కడ? నువ్వు కాదు,
మీ గ్రూప్లో ఎవరు పైలట్? నిన్న కూడా ఇచ్చినారు
కోచింగ్ చేసినారా? ఒక చిన్న మాట, నువ్వు ఒక 10 మందికి నేర్పితే దీన్ని మంచి యూటిలైజ్ చేసుకోవచ్చు. మన చేనులు కొట్టుకునేవి కాకుండా 10 మందికి వేరే వాళ్ళకి కూడా గంటకి ఇంత రేటు ప్రకారం పెట్టుకొని చేయొచ్చు. అదే ఐడియా పెట్టుకొని ముందర పోండి. ఆడవాళ్ళకి ఇంకా కొంచెం నేర్పినమ్మా దీంట్లో కూడా పాసిబిలిటీ. అంటే ట్రైనర్లు వస్తున్నారా?
సార్. యాక్చువల్గా వీళ్ళకు నిన్న కూడా ట్రైనింగ్ జరిగింది సార్. మన పందిబార్లో మిడ్ టర్మ్ ట్రైనింగ్ అని చెప్పేసి టోటల్ జిల్లా వ్యాప్తంగా అంతా పైలట్స్ అంతా ట్రైనింగ్ జరిగింది సార్ నిన్న కూడా సార్. అంటే వీళ్ళకు
అదే మోడీ గారి కోసం కాదు, ఒరిజినల్ మాట్లాడతాం.
లేదు సార్, ఒరిజినల్ సార్.
మోడీ గారు వస్తున్నారని ట్రైనింగ్ అని కాదు.
కాదు కాదు సార్, వీళ్ళు డ్రోన్ కంపెనీ వాళ్ళే, వాళ్ళు మిడ్ టైంలో ఖచ్చితంగా ట్రైనింగ్ ఇవ్వాలి సార్ పైలట్స్కి సార్. మళ్ళీ నెక్స్ట్ 6 మంత్స్ వస్తారు మన గ్రూప్లో ఆడవాళ్ళు లేరు సార్, వీళ్ళ వాళ్ళ మిస్సెస్ ఉంది సార్ గ్రూప్ మెంబర్స్గా.
దాంట్లో ఆడవాళ్ళు ఎంతమంది ఉన్నారు? నేనేమంటున్నా అంటే దీంట్లో ఉమెన్ ఎంపవర్మెంట్ కూడా తీసుకున్నా అండి. ఆడవాళ్ళకి నేర్పించడం స్టార్ట్ చేస్తే వాళ్ళు ఇండిపెండెంట్గా అవుతారు, కొంచెం మంచిగా యూటిలైజ్ అవుతుంది. ఇది ఎట్లా, ఇది సైకిల్ దొక్కినట్లే, ఒకసారి నేర్చుకున్నామంటే ఇక మర్చిపోము దీన్ని. సో ఈజీ, సో దాని ప్రకారం మీరు టేకప్ చేసుకోండి.
సార్ IT government sir మన డిపార్ట్మెంట్.
సుధాకర్ గారు, వేదిక పైనటువంటి పెద్దలు, ఇక్కడికి ఇచ్చేసినటువంటి సోదరులకు సోదరులకు అందరూ కూడా పేరు పేరున నమస్కారాలు తెలియజేస్తా ఉన్నాను. సోదరులారా, మరి మీ అందరికీ తెలుసు, చంద్రబాబు నాయుడు గారు అధికారంలోకి వచ్చిన తర్వాత అభివృద్ధి కార్యక్రమాలతో పాటు సంక్షేమ కార్యక్రమాలు కూడా అందిస్తున్న సంగతి మీ అందరికీ తెలుసు. సూపర్ 6 అనేటువంటి కార్యక్రమాలు ఏర్పాటు చేసి, మరి మీరు గతంలో ఒకసారి ఆలోచన చేయండి, గతానికి ఇప్పటికి ఉన్నటువంటి తేడాలు గమనించండి.
కొంచెం అటు పోతుంది, పోతాడు.
గతంలో రైతులకి 13,000 రూపాయలు ఇస్తే
ఓకేనా?
నేను మాట్లాడినది నీకు వినపడలేదు అనుకుంటా. ఇప్పుడు 300, రాబోయే కాలంలో 500 అవుతాయి. అది అర్థం చేసుకోవాలా? 1000 అవుతాయి.
సార్ సార్
బాబా అందరికి ఇచ్చేసాడు సార్ ఈ రోజు, ఎందుకంటే
సార్ సార్ తీసుకోమా,
నాది పైకి లేపు, అది పైకి లేపున్నా.
అన్న మీకు రాత్రి ఏమైనా కానీ అందరికి ఇచ్చేద్దాం,
చేపించేద్దాం. పైకి పెట్టు,
రాత్రి ఏమైనా కానీ ఇచ్చేద్దాం.
అవతలకి రా, అవతలకు.
నువ్వు పక్కకు రానా
రైట్.
సార్, కొంచెం ముందుకు రావాలా మీరు?
Thank you.
Okay sir.
మంచి మంచి గ్రేడింగ్ ఉంది చూడండి, గ్రేడింగ్ చేసి వచ్చింది ఇది.
సార్ ఇక్కడ చూడండి.
సార్
ఓకే అన్న.
సార్ చిన్న సబ్మిషన్ సార్. ఎంతమంది మొత్తం టోటల్ ఎంతమంది? 200 మంది. ఎన్ని గ్రామాలు అయ్యారు సార్?